పెట్టేవారు.
గేమ్స్ కూడా పెట్టారు కదా సార్ మళ్ళీ.
ఏం గేమ్స్? రోడ్డు మీద గేమ్స్, గల్లీ గేమ్స్. మొదటి ఒకసారి చూడండి, మొదటి 3 ప్రోగ్రాంలోను ఇప్పుడే చూడండి, అప్పటి గేమ్స్ ఎంత టాలెంట్ ఎక్స్ట్రాక్టింగ్ the టాలెంట్గా ఉన్నాయో ఇప్పుడు ఏమున్నాయో. ఈ గల్లీ గేమ్స్, చిల్లర గల్లీలో ఆడతారు ఆ గేమ్స్ లాంటి గేమ్స్ పెట్టేసి టాస్క్లన్నీ అంతే ఎక్స్పోజింగ్, అన్నిటికీ ఎక్స్పోజింగ్. అమ్మ దాంట్లో పార్టిసిపెంట్లు ఎక్స్పోజింగు, ఎవరు ఎక్కువ ఎక్స్పోజింగ్ చేస్తారో, ఎవరు ఎక్కువ డబుల్ మీనింగ్ మాట్లాడగలరు, ఎవరు ఎక్కువ అరాచకాలుగా ఉండగలరు వాళ్ళకి అది 100 రోజులు వాళ్ళే 100 రోజులు ఉండగలగటం సంబంధం లేకుండా ఇలాంటి రిఫ్రాఫే ఉండగలరు. అందుకనే చాలామంది సెలబ్రిటీ రావట్లా. సెలబ్రిటీలు రాంది ఎందుకంటే ఈ రిఫ్రాఫులతో కలిసి మనం కాలం గడపాలి వద్దని. అందరూ గౌరవంగా ఉంటే అందరూ గౌరవంగా ఉంటుంది. రిఫ్రాఫులతో కాలం గడపడం వస్తే ఎందుకు వస్తారు? వచ్చి మనం చెడిపోవటం ఎందుకు, మనం మన పేరు రిపేర్ అవ్వటం ఎందుకని రావట్లే ఎవరు.
పూర్తిగా ఎక్కడ ఉందంటారు లోపం అయితే?
ఆర్గనైజర్స్, 100% ఆర్గనైజర్స్ డబ్బు కోసం కక్కుర్తి పడుతున్నారు తప్పితే వాళ్ళు ప్రోగ్రాం యొక్క ఔన్నత్యాన్ని, ప్రోగ్రాం యొక్క గౌరవాన్ని, దాని యొక్క ముఖ్య ఉద్దేశాన్ని కాపాడాలని లేదు. వాళ్ళు డబ్బులు వస్తే చాలు, మనకు డబ్బులు వస్తున్నాయి, ఇంక ఎట్లా ఏది ఎటుపోతే మనకెందుకు, విమర్శిస్తున్నారా ఇంకా మనకు ప్లస్ పబ్లిసిటీ అనుకుంటున్నారు తప్పితే, తిడుతున్నారా తిట్టినాయి మనకు పబ్లిసిటీ అనుకుంటున్నారు. కానీ మనం కడుపుకు అన్నం తింటున్నాం, అశుద్ధం కాదు. మనం డబ్బులు సంపాదించడం, వ్యాపారం చేయొచ్చు, డబ్బులు సంపాదించు, కానీ మనకు బాధ్యత, సామాజిక బాధ్యత ఉంది. ఇలాంటి ప్రోగ్రాంలో పబ్లిక్ తోటి మిక్స్ అయిన ప్రోగ్రాం, పబ్లిక్కి సంబంధం లేని ప్రోగ్రాం అయితే నువ్వేమైనా చేసుకో, ఏమైనా సంపాదించుకో. ఇది పబ్లిక్ తోటి మిక్స్ అయిన ప్రోగ్రాం, వాళ్ళని మిళితం చేస్తున్నాం కనుక మనకు కాస్త బాధ్యత ఉంది అని కడుపుకు అన్నం తినేవాడు ఆలోచించినట్టు ఆలోచించాలి. వాళ్ళు కడుపుకు అన్నం తింటున్నారు, ఏం తింటున్నారో వాళ్ళకి తెలియాలి. ఆర్గనైజర్స్ వాళ్ళు ఏ బాధ్యత లేదు. సెలక్షన్ ఆఫ్ క్యాండిడేట్స్ బాధ్యత లేదు, సెలక్షన్ ఆఫ్ డిజైనింగ్ the టాస్క్లో బాధ్యత లేదు, అరేంజ్మెంట్స్లో బాధ్యత లేదు. అన్నీ చిల్లరతనము చిల్లరతనం. ఏదైతే పోతే మన డబ్బులు మనకు వస్తున్నాయి అని వీళ్ళు, నా డబ్బులు నాకు వస్తున్నాయి, నాకు డబ్బులు ఇస్తున్నారు, నా ప్రోగ్రామ్ నా స్టూడియోలో నా బిజినెస్ జరుగుతుంది, నాకేమిటి అన్నట్టున్నారు. ఇద్దరు వాళ్ళ తప్పు. వాళ్ళు అలా ఉండబట్టి అలా అరాచకంగా అలాంటి అస్తవ్యస్తంగా ప్రోగ్రాముల్ని డబ్బుల కోసం అబాధ్యతగా ఉండబట్టే ఇలాంటివి జరుగుతుంది. ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు సెక్యూరిటీని పెట్టరా, కరెక్ట్గా పెట్టుకోవద్దా?
అవును.
ఇవన్నీ అందుకన మెయిన్ అతనికి అరెస్ట్ చేయటం కాదు, నోటీసెస్ టు the నాగార్జునకి వెళ్ళాలి, నోటీసెస్ టు the organisers వెళ్ళాలి. వాళ్ళని బాధ్యులు, హత్య చేసిన వాడి కన్నా హత్య ప్రేరేపణ హత్యకు కారకులైన వాళ్ళు కూడా ముఖ్యం. వీళ్ళు ఇప్పుడు ఈ విధ్వంసం చేసిన వాడు వాడైనా దానికి కారకులు వీళ్ళే, వీళ్ళు కూడా ముఖ్యులే. వీళ్ళని దోషుల కింద నిర్దించాలి, వీళ్ళకి నోటీసులు పంపించాలి.
ఇప్పుడు దాదాపు 6 సెక్షన్స్ మీద ఏమో కేసు పెట్టడం జరిగింది. అదేవిధంగా నాన్ బెయిలబుల్ కేసు కూడా పెట్టడం జరిగింది.
అవును, మన
ఎట్లా ఉంటుంది అంటారు పరిస్థితి?
పోలీసు వ్యాన్ని పగలగొడితేను, పబ్లిక్ ఆర్టీసీ పగలగొడితే నాన్ బెయిల్ లేకుండా బెయిల్ నెత్తిన పెట్టుకుంటారా? నువ్వు ఏదైనా చేయొచ్చు అనుకుంటే ఎట్లా అమ్మా? నువ్వు ఆఫ్టర్ ఆల్ ఏదో ఒక ప్రోగ్రాంలో ఒక క్షుద్రమైన ప్రోగ్రాము, ఒక దరిద్ర ప్రోగ్రాంలో పెద్ద అవార్డు అయ్యి గెలవగానే నువ్వేదో ఏదో ప్రజల్లో ఆదరణ, మంచి ఆదరణ, గొప్ప ఆదరణ అని అనకండి, అలాంటి పదాలు వాడకండి ఊరినే.
అంటే ప్రజల్లో మంచి ఆదరణ ఉంది కనిపించిన వ్యక్తి.
ఇదేమి అంత గొప్ప ఆదరణ, ఎగబడి చూస్తున్న ఆదరణ ఏం కాదు. nagarjuna ఉన్నాడు కనుక ఏదో చూస్తున్నారు అంతే. అదేదో ప్రజలు ఎగబడి ఆఫ్టర్ ఆల్ పాపులేషన్లో 1% కూడా లేరు దాన్ని చూస్తున్న ఆడియన్స్.
అది
4 కోట్ల మందిలో ఎంతమంది చూస్తున్నారు? 1% కూడా లేరు. దాన్ని ఏదో పెద్ద ఆదరణ, పెద్ద ఇది అని మీరు మీడియా దాన్ని ఎత్తకండి. మీడియాకైనా మీ మీడియా వాళ్ళు చేస్తున్న ప్రోగ్రాం కనుక దానికి ఏదో బుధ మీ బుధాలు మీరు పిసుకుంటూ వద్దు. అదొక దరిద్ర ప్రోగ్రాం, దాంట్లో నిజాలు చెప్పండి, దానివల్ల జరుగుతున్న తప్పు చెప్పండి, దానిలో జరుగుతున్న దానివల్ల నష్టం చెప్పండి. అంతేకాని అదేదో పెద్ద పుడింగి ప్రోగ్రాము.
మేము అన్నీ న్యూట్రల్గానే చెప్తాం సార్, ఖచ్చితంగా అన్నీ పబ్లిక్ బయట పెట్టేస్తాం మేము.
మే న్యూట్రల్ కాదులే, మీడియా మొత్తం న్యూట్రల్ లేదులే, కానీ మీడియా మొత్తం మీడియా వాళ్ళు చేస్తున్న ప్రోగ్రాం అది. స్టార్ మీ మీడియా వాళ్ళు కనుక మనం పిసుకోపోతే ఎట్లా అని మీరు దాంట్లో తప్పులు చెప్పట్లా. ఎంతసేపు దాన్ని ఏదో ఆంధ్రదేశాన్ని ఉర్రూతలూగిస్తున్న ప్రోగ్రాం, ఆంధ్రదేశాన్ని ఏ బొచ్చు ఉర్రు, దాని మీద ఎవడు ఎగబడి ఎగబడి ఆహా నేను లేదు. చూస్తున్నారు nagarjuna ఉన్నాడు కనుక, nagarjuna లేకపోతే దానికి కుక్కలు కూడా చూడదు.
అంటే దగ్గర దగ్గర మనోడికి చాలామంది ఫ్యాన్స్ అవి వచ్చి ఫాలోయింగ్ ఉండడం వల్లే మనోడిని అందులో తీసుకెళ్ళారు.
ఏదో రేపు నువ్వు కూడా వెళ్ళి నువ్వు ఇలా ఆర్గనైజ్ చేసుకుని లోపలికి వెళ్ళు, ఇక్కడ ఓట్లు వేయటానికి ఒక 4-5 సంస్థలు ఏర్పాటు చేసుకుని నువ్వు వెళ్ళు, నీకు ఓట్లు వస్తాయి. ఇమీడియట్గా ఆహా మనాటికి చాలా ఓట్లు వచ్చినాయి, ఆదరణ ఉందని అనుకుంటాం మా అలాంటి వాళ్ళు అందరూ. నేను అనుకోను, డ్రామా తెలుసు నాకు, చాలామంది అనుకుంటారు. వాడు అన్నీ ఆర్గనైజ్డ్. వాడికి వచ్చిన ఓట్లలో ప్లస్ ఎక్కడంటే ఓన్లీ ఒరిజినల్ ఓట్లు, ఆ రైతుకు డబ్బులు ఇస్తానన్నాక ఆఖరిలో పడ్డ ఆ ఓట్లు, ఆ రైతుకు ఇస్తానన్నప్పుడు కాస్త రైతు కుటుంబాలు, ఆ విలేజెస్లో టౌన్లో ఉండే కుటుంబాలు, ఏదో వీడు రైతులకు మన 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 రైతుకు చేస్తానన్నాడు కదా, మనం రైతు కుటుంబం వాడికి వేద్దాం ఆయన వేసారు తప్పితే అదే వాడికి పడిన ఒరిజినల్ ఓట్లు. మిగతా అంతా ఆర్గనైజ్డ్ ఓట్లు వాడికి కానీ అమర్కి కానీ శివాజీకి అంతా ఆర్గనైజ్డ్ ఓట్లు, బయట ఆర్గనైజ్ చేసుకునే లోపలికి వెళ్ళారు. ఇదంతా ఓపెన్ సీక్రెట్ బయటపడుతుంది. కనుక వీళ్ళేదో ప్రజలు ఆదరించి వీళ్ళ మెప్పు మెచ్చుకుని వీళ్ళ టాస్కులు, వీళ్ళ తెలివితేటలు, వీళ్ళ గొప్ప టాలెంట్ని ఆహా ఓహో అని ఎవడో వేయలే. అది పనిపాటు లేని వాళ్ళు ఆర్గనైజ్డ్గా వేసుకున్న ఓట్లు అంతే. అది ఎవడు ఇప్పుడు కౌన్ బనే కరోపతి చూస్తున్నాం. ఎందుకు అంతమంది ఎగబడి చూశారు?
మళ్ళీ ఎప్పుడు వస్తుందా అని, మళ్ళీ సీజన్ అయిపోయిన మళ్ళీ ఎప్పుడు వస్తుందా అని ఎందుకు ఎదురు చూస్తారు? దాంట్లో ఒక శాంక్టిటీ ఉంది, దాంట్లో ఒక సామాజిక ఇది ఉంది, ఒక గౌరవం ఉంది, ఒక ఎంటర్టైన్మెంట్ ఉంది, ఒక టాలెంట్ ఉంది.
సబ్జెక్ట్ ఉంది.
పార్టిసిపేట్ చేసే వాళ్ళ టాలెంట్, వాళ్ళ నాలెడ్జి, చూసేవాడికి కూడా ఒక జ్ఞానం, ఒక వాడి అనేక విషయాలు తెలుసుకుంటూ ఉంది. అది ప్రోగ్రామ్. దీన్ని కూడా అలాంటి ఒక చక్కటి ప్రోగ్రామ్. ఇలాంటి దీని ముఖ్య ఉద్దేశం అదే, ఒరిజినల్ ఇంగ్లీష్లో మొదలెట్టిన దాన్ని దిగజార్చారు వీళ్ళు. అంటే దానికి చాలా బ్రెయిన్ ఉపయోగించాలి, చాలా శ్రమపడాలి, కొంత డబ్బు ఖర్చు పెట్టాలి. మనకి ఏమి డబ్బు ఖర్చు పెట్టాలి, అలగా వాళ్ళని ఏమన్నా తీసుకొచ్చి 10 మంది ఉన్న పార్టిసిపెంట్స్ 10 మంది పెట్టేసేస్తే వాడికి ఏదో మనం ఇచ్చిన తృణమో పుణమో పుచ్చుకుంటాడు. కొంచెం జ్ఞానం పేరు ఉన్నవాడైతే కొంచెం గౌరవం ఇవ్వాలి, మనకు డబ్బు ఖర్చు ఎందుకు ఏమీ లేకుండా దీంతో ఏదో అలా ముట్ట చెప్పినట్టు ముట్ట చెప్పి మనం దోచేసుకో, మిగతా అంతా మనం వచ్చిందంతా మనం తినేయచ్చు అని ఒక డబ్బు కక్కుర్తి కోసం వాళ్ళు చేస్తున్న అబాధ్యత ఇది.
ఇప్పుడు వాళ్ళందరూ ఏమంటున్నారంటే అప్పుడు అన్యాయంగా తీసుకెళ్ళి లోపల వేశారు మమ్మల్ని, అన్యాయంగా తీసుకెళ్ళి జైల్లో పెట్టారని చెప్పని అంటున్నారు. వాళ్ళతో పాటు చాలామంది అక్కడ అల్లర్లు చేసిన వాళ్ళు వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా
అందరినీ వేయాలి, అందరినీ వేయాలి, అందరినీ వేయాలి. ఎవరిని ఆ మాట్లాడి ఇప్పుడు ఆ మాట అన్యాయంగా చేసిన వాడిని కూడా లోపల వేయాలి. ఏంటి అన్యాయం అని చెప్పాలి. చెత్తరాకుడు అన్యాయం ఏంటి? మీరు పబ్లిక్ ప్రాపర్టీని కొడతారా? మీరు పోలీస్ వ్యాన్లు కొడతారా? ఆర్టీసీ బస్ అద్దాలు పగలు కొడతారా? అమ్మాయిలతో అక్కడ అమ్మాయిలతో అసభ్యంగా ప్రవర్తిస్తారా? ఏంట్రా అన్యాయం? చెత్తనా కూడా చేసే దౌర్భాగ్య పనులన్నీ చేసేసి మళ్ళీ అన్యాయంగా మనం మేము లోపల కాదు మక్కిలు ఎరగొట్టాలి మీరు అంటాడు. ఏదో అవార్డు వస్తే సంతోషించుకో, పండగ చేసుకో ఇంటికి వెళ్ళి. బజార్లో ఏంట్రా నీ అరాచకం? నీకు అవార్డు వస్తే ఏంటంట? నేను పుడిగి అవార్డా ఇదేమన్నా? ఇదేమన్నా దేశానికి పెద్ద మహాత్ముడిగా మహత్కార్యం చేసినందుకు అవార్డా? చిల్లర ప్రోగ్రామ్, ఏదో చిల్లర టాలెంట్ చూపించావు, నటించావు, దానికి ఏదో వచ్చింది అవార్డు. పెద్ద ఏదో నువ్వు సమాజానికి ఉపయోగపడే పెద్ద కార్యక్రమం చేస్తే అవార్డు వచ్చినట్టు కాదు కదా. ఎక్కడ బడకా మాటలు మాట్లాడితే ఎట్లా?